Hello guys, welcome back to Honey Baby Ganesh Idols. ప్రస్తుతం కోట శివాలయం గుడి దగ్గర అయితే ఉన్నాం. మన శివాలయం దగ్గర అయితే దుర్గమ్మ వారిని అయితే పెట్టారు. అలాగే రాయికల్ పట్టణంలో ఉన్న దుర్గామాత విగ్రహాలు అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయమాకండి ఫ్రెండ్స్. Okay bye.
తీర్థం మే యాచితః యన్మయా భుక్తం అసాధూనా.
ఫస్ట్ అయితే శివాలయం గుడికోట శివాలయం అయితే మనం అయితే దర్శించుకుందాం ఫ్రెండ్స్. మనం అయితే లోపలికి వెళ్ళి శివాలయం శివుణ్ణి కూడా అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే మనకి ఇది వచ్చేసి శివాలయం గుడి, మనకైతే గుడికోట శివాలయం గుడి. ఇక్కడ లోపలికైతే వచ్చినాం ఫ్రెండ్స్. మనకైతే లోపలైతే శివుడు అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తుండు. పక్కన అయితే వెంకటేశ్వర స్వామి కూడా అయితే ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, మనకైతే లోపల వీడియో తీయటానికి అయితే కొద్దిగా పర్మిషన్ లేదు కాబట్టి అయితే నేనైతే వీడియో అయితే అలా తీస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనైతే రా గుడికోట శివాలయం చండీగఢ్ దుర్గామాత దగ్గరికి అయితే వచ్చాను. చండీ పరివార్ దుర్గామాత అమ్మవారు ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకైతే ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకైతే శివాలయం గుడి, గుడికోట శివాలయం గుడి. ఇక్కడ లోపలికైతే వెళ్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే చూడండి, భారీ సెట్టింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడైతే చాలా అద్భుతంగా అయితే ఉంది. లోపలికి రాగానే మనకైతే చాలా ప్లేస్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ అమ్మవారిని అయితే పెట్టారు. చిన్న అమ్మవారు అయితే ఇక్కడ దర్శనం అయితే ఇస్తుంది. చండీ పరివార్ దుర్గా అమ్మవారు. మనకైతే ఈరోజు వచ్చేసి second day friends. Second day అయితే అమ్మవారికి అయితే గాయత్రీ దేవి అలంకరణం అయితే చేశారు. చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా అయితే ఉంది అమ్మవారు అయితే. చూడండి చూడండి అమ్మవారు అయితే గాయత్రీ దేవి అమ్మవారు అయితే ఐదు తలకాయలతో అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తుంది. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. గుడికోట శివాలయం అమ్మవారు, చండీ పరివార్ దుర్గా అమ్మవారు ఫ్రెండ్స్. ఇదైతే ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే శివాలయం టెంపుల్ ఫ్రెండ్స్. పక్కనైతే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఇదైతే ఎగ్జాక్ట్ పూర్తిగా చూసేయండి ఫ్రెండ్స్. మనమైతే లోపలైతే ఇది అమ్మవారికి అయితే డెకరేషన్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది, ప్రశాంతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విగ్రహం వచ్చేసి సంఘమిత్ర సేవా సమితి భారీ సెట్టింగ్ అయితే చేశారు ఫ్రెండ్స్. ఇక్కడైతే అమ్మవారు అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే మనైతే భారీ సెట్టింగ్ ఇదైతే చాలా అద్భుతంగా ఉన్నాయి కలర్లు అయితే. లోపలికైతే వెళ్దాం. మనకి లోపలికి ఎంట్రీ వెళ్ళేటప్పుడు అయితే మనకైతే చూడండి నమస్కారం చేస్తున్నట్టయితే ఇక్కడ ఇద్దరు అమ్మవార్లు అయితే ఉన్నారు. చూడండి, లోపలికి రాగానే మనకైతే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడైతే అమ్మవారిని అయితే ఇచ్చారు, చిన్న అమ్మవారిని. అటు ఇటు అయితే జింకలను అయితే పెట్టారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. మధ్యలో అయితే జెండా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఇక్కడైతే అటు ఇటు అయితే రెండు పులులను అయితే పెట్టారు. అమ్మవారు అయితే సెకండ్ డే అయితే గాయత్రి దేవి అమ్మవారు చాలా అద్భుతంగా అయితే డెకరేషన్ అయితే చేశారు. అమ్మవారికి అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. విగ్రహం వచ్చేసి మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మన రాయికల్ పట్టణంలోని పోచమ్మ టెంపుల్ ఎదురుగా అయితే ఈ సంఘమిత్ర సేవా సమితి యూత్ వాళ్ళు అయితే అమ్మవారిని అయితే పెట్టారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ అమ్మవారు.
మతంగ మాతంగ జగవంశోద్భవస్య జగదీష్ నామధేయస్య సహకుటుంబస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య
చూడండి శ్రీ భవానీ సేవా సమితి వాళ్ళు అయితే ఈరోజు సెకండ్ డే అమ్మవారికి అయితే డిఫరెంట్ డిఫరెంట్ అలంకరణ అయితే చేశారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు.
అగస్త్యమహర్షి గోత్రోద్భవస్య భీమరాజవంశోద్భవస్య యశ్వంతరామదేశ్య శాండిల్యగోత్రోద్భవస్య భీమరాజవంశోద్భవస్య నవీన్ కుమార్ నామధేయస్య సహకుటుంబస్య పావన గోత్రోద్భవస్య మామిడాల వంశోద్భవస్య నామధేయస్య గోత్రోద్భవస్య గోత్రోద్భవస్య మామిడాల వంశోద్భవస్య.
తీర్థం నిర్యాచితః యన్మయా భుక్తం అసాధునా.
నమః. ఇప్పుడు అమ్మవారికి అష్టోత్తర నామాన్ని అమ్మవారికి చెప్పుకుంటూ అమ్మవారి యొక్క పుష్పాలని వేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా నమస్కారం చేసుకోండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ ఉండండి మనసులో.
ఓం అన్నపూర్ణాయై నమః.